చినకాకని షైన్ ఆంధ్ర శరణాలయంలో తాడేపల్లి టీడీపీ రూరల్ మాజీ అధ్యక్షులు కొమ్మారెడ్డి కిరణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తెలుగు యువత నాయకులు కొల్లి సురేష్ ఆధ్వర్యాన బాల బాలికలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను బాలలు, నాయకులు కట్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు జిల్లా అధ్యక్షులు కల్లం రాజశేఖర్ రెడ్డి, టీడీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు వేమూరి మైనర్ బాబు, టీడీపీ నియోజకవర్గ అధికార ప్రతినిధి నల్లిబోయిన శ్రీనివాసరావు, నాయకులు కల్లం గోవింద్ రెడ్డి, తురుకా నరేష్, తెలుగు మహిళా నాయకురాలు అనూష తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తాడేపల్లి మండల మాజీ అధ్యక్షులు కొమ్మారెడ్డి కిరణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు తెలుగు యువత నాయకులు కొల్లి సురేష్ గారి ఆధ్వర్యంలో చినకాకానిలో గల షారోన్ అనాథాశ్రమంలో జరుపుకోవటం ఎంతో అభినందనీయం. ఈ షారోన్ అనాథాశ్రమంలో ఎప్పటి నుంచో కూడా మేమందరం కూడా ఇక్కడ పుట్టినరోజు వేడుకలు ఏ కార్యక్రమం వచ్చినా ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ షారోన్ అనాథాశ్రమం ఆ నిర్వాహకులు కూడా ఎంతో బాగా కూడా చూస్తా, అంతకుముందు చిన్నది ఉండేది, ఇప్పుడు సొంత బిల్డింగ్ కట్టుకొని ఈ పిల్లలకి ఎంతో విధంగా కూడా వాళ్ళందరూ అండగా ఉంటా ఉన్నారు. ఇక కొమ్మారెడ్డి కిరణ్ గారి గురించి చెప్పదలుచుకుంటే అతను సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాడు. గుండిమేడ గ్రామంలో వాళ్ళందరికీ బడ్డీ కొట్లు కానీ, తోపుడు బండ్లు కానీ, అట్లాగే నియోజకవర్గంలో కూడా ఎన్నో ఎంతోమందికి అవసరమైనప్పుడల్లా ఆర్థిక సహాయం చేయటం ఈ విధంగా ఎప్పుడూ తోడ్పడతా ఉన్నాడు. ఈరోజు అందుబాటులో లేనప్పటికి కూడా ఇక్కడ అతని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం సముచితం అని చెప్పి mangalagiri నియోజకవర్గ నాయకులందరూ కూడా జరు ఇక్కడికి విచ్చేసి సురేషారాధన జరుపుకుంటా ఉన్నాం.
మరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సీనియర్ నాయకులు కొమ్మారెడ్డి కిరణ్ గారి జన్మదినోత్సవ వేడుకలు ఈ షైన్ అనాథాశ్రయంలో జరగటం మరి ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే పిల్లలకి ఏదో ఒక రకంగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉండటం అంటే మరి వాళ్ళకి ఏదో ఒక రకంగా ఉపయోగపడాలన్న ఆలోచనతో మరి కొమ్మారెడ్డి కిరణ్ గారు అనేక కార్యక్రమాలు ఈ షైన్ ఆశ్రమంలో చేయటం జరిగింది. అదే క్రమంలో ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని మరి కొమ్మారెడ్డి కిరణ్ గారు ఈ ఆశ్రమంలో చిన్నపిల్లలకి మరి కేక్ కట్ చేసి అలాగే వాళ్ళకి పండ్లు అలాగే అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కొమ్మారెడ్డి కిరణ్ గారు మరి నియోజకవర్గంలోనే ఒక సీనియర్ నాయకులు. ఎందుకంటే కొమ్మారెడ్డి కిరణ్ గారు పార్టీకి నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి నాయకుడు కొమ్మారెడ్డి కిరణ్ గారు. కొమ్మారెడ్డి కిరణ్ గారు మరి ప్రతి గ్రామంలోకి కాళ్ళకి బలపం కట్టుకొని తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మరి తెలుగుదేశం ప్రభుత్వం అలాగే ఇక్కడ నారా లోకేష్ గారు అధికారంలో రావటానికి కొమ్మారెడ్డి కిరణ్ గారు కూడా ఒక ప్రముఖ భూమిక వహించినటువంటి నాయకుడు. కా తెలుగుదేశం అంటే మరి ఆ తాడేపల్లి ఏరియాలో కొమ్మారెడ్డి కిరణ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ మిత్రులు అయినటువంటి కొల్లి సురేష్ గారి మిత్రమండలికి మరి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొమ్మారెడ్డి కిరణ్ గారు మరి ఈరోజు అందుబాటులో లేకపోయినా కూడా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వారి మిత్రమండలికి మరి ధన ధన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మా అందరికీ అత్యంత ఆత్ములు కొమ్మారెడ్డి కిరణ్ గారు నేడు జన్మదినోత్సవం జరుపుకోవటం మా అందరికీ ఎంతో ఆనందదాయకం. అలాంటి సేవాభావం కలిగిన కొమ్మారెడ్డి కిరణ్ గారు ఈరోజు వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారికి అత్యంత సన్నిహితులు, మిత్రులు, శ్రేయభిలాషుల సమక్షంలో కొల్లి సురేష్ గారు ఈ కార్యక్రమాన్ని షైనీ అనాథాశ్రమం అంటున్నారు. కానీ ఇది అనాథాశ్రమం కాదు, ఆనందాశ్రమం. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ ఆశ్రమంలో ఉంటున్నారంటే చాలా సంతోషించదగ్గ విషయం. అలాంటి అనా ఆనందాశ్రమంలో కొమ్మారెడ్డి కిరణ్ గారి సేవాభావ కార్యక్రమాలను గుర్తించుతూ ఈనాడు జన్మదినోత్సవం జరుపుకోవటం మా అందరికీ ఎంతో ఆనందకం. అలాంటి ఈ జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఈ mangalagiri నియోజకవర్గంలో చిరకాల మిత్రుడుగా, చిరస్థాయి మిత్రుడుగా మిగిలిపోవాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే కొమ్మారెడ్డి కిరణ్ గారు.